హాయ్ అందరికీ, మీకు ఒక రెసిపీ చూపిస్తున్నాను. అది నాకు తెలిసి మా భాషలో అయితే నేను దాన్ని మిట్టిగోళి అని చెప్తా. తెలుగులో ఏమంటారో నాకు తెలియదు. దానికి నేను పెట్టిన పేరు sweet bonda. ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు చక్కెర వేసుకోవాలి. ఈ రెండిటితోనే చాలు, అయిపోతుంది sweet bonda అనేది. ఎప్పుడన్నా స్నాక్స్కి పిల్లలు అడిగేటప్పుడు స్నాక్స్ కోసం చాలా బాగుంటుంది ఇది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపోయేటట్టు పిండి అయితే బాగా కలుపుకొని ఇట్లా ఉండలు లేకుండా ఉంటే చాలా బాగా వస్తుంది.
ఇలా వస్తుంది పిండి.
ఇట్లా కలుపుకోవాలి, ఇట్లా ఉండాలి పిండి మొత్తము బాగా రావాలి, వదిలేటట్టు ఆయిల్లోకి వెళ్ళేటట్టు బాగా మనం వదిలినా మంచిగా డీప్ ఫ్రై అవుతుంది.
ఇలా ముద్దలు ముద్దలు పడేటట్టు చూసుకోవాలి ఆయిల్.
ఇది అప్పుడప్పుడు చేస్తూ ఉంటాం. మా పెద్దోడు అడిగాడని చేశాను. వాడికి ఇదే ఇష్టం ఎక్కువ, ఇదే తింటాడు, ఇష్టంగా తింటాడు చాలా. బ్రౌన్ కలర్లో వచ్చేటట్లు మీడియం ఫ్లేమ్లో ఉండాలి స్టవ్ అనేది, గ్యాస్ అనేది.
ఈ కలర్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఆయిల్ ఇప్పుడు
అట్లుంటేనే మంచిగా ఫ్రై అవుతుంది. ఇట్లా బ్రౌన్, అది మొత్తం బ్రౌన్ కలర్లో రావాలి.
మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి గ్యాస్.
అది వచ్చి ఇట్లా అవ్వాలి మొత్తం.
ఆల్మోస్ట్ అయిపోయింది.
ఇట్లా అయితే తీసుకోవచ్చు.
ఇలా వేసుకొని సర్వ్ చేసుకోవాలి.
తీసేస్తున్నా చూడండి. సర్వ్ చేసుకుంటున్నా మా పిల్లలకి,
నాకు.
తిను నాన్న, మా పిల్లలు తింటున్నారు, తిను. కాలుతుందా? ఆగు నాన్న, ఆగు. తిను నాన్న, తిను తిను. ఇది తిను, ఇది తిను, ఇది తీసుకో, తిను. ఎట్లుంది? సూపరా? తీసుకో రిక్కి, తీసుకో, తిను. రిక్కి ఎట్లుంది? తింటున్నా.